అందరికీ నమస్తే, welcome to Raju saree Mandir. మన రాజు సారీ మందిర్లో మరో స్పెషల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేయడం జరిగిందండి. ఇవన్నీ మంగళగిరి పట్టు సారీస్ అండి. మంగళగిరి పట్టు సారీస్ వేవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699, 699 రూపాయలకి అందించడం జరుగుతుందండి. అలాగే త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీస్ అండి. ఇవైతే చాలా క్రేజ్ ఉంటుంది సారీస్కి. ఈ సారీస్ జస్ట్ 499కి అందించడం జరుగుతుందండి. ఈ సారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోనైతే చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. Don't miss this offer. మీకు మరీ మరీ చెప్తున్నానండి, రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా చిన్న చిన్న వేవర్స్ చేసిన థ్రెడ్ మిస్టేక్స్ వల్ల మంగళగిరి పట్టు సారీస్ జస్ట్ 699కి అందించడం జరుగుతుందండి. మీరు కావాలంటే ఎక్కడైనా చెక్ చేసుకోండి. మీకు 3000, 3500, 2500 ఆ రేటు ఉన్న సారీస్ అన్నీ కూడా జస్ట్ 699కి అందించడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. సారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో 499 త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియోని అయితే చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనం ఫస్ట్ సారీ చూద్దామండి. ఇది త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీ అండి. పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. సారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందండి. సారీ చూడండి, సారీ అంతా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. సారీ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ చూడండి, చాలా మంచి క్వాలిటీ సారీస్ అండి. జస్ట్ 499. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ సారీ అండి. సారీ అంతా కూడా వైలెట్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. చూడండి, సారీ అంతా కూడా వైలెట్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మీకు పళ్ళు పాటు వచ్చేసేటప్పటికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి కాంట్రాస్ట్ గానీ. సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ 499కి అందిస్తున్నామండి. త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీస్ మన రాజు సారీ మందిర్లో ఆఫర్లు మాత్రమే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్లాక్ కలర్ సారీ అండి. బ్లాక్కి పింక్ బార్డర్స్తో అలాగే పింక్ అండ్ గ్రీన్ బార్డర్స్తో అయితే వచ్చిందండి. సారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సారీ డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్కి పింక్ స్కర్ట్ బార్డరు, అలాగే ఎలుగో అయితే మీకు గ్రీన్ అయితే వచ్చిందండి. చూడండి, సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది 4 కలర్స్ సారీ అండి. సారీ అంతా కూడా 4 కలర్స్ అయితే వస్తాయి.
సారీ అంతా కూడా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ అయితే వస్తుందండి. సారీ అయితే చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఈ సారీస్ అన్ని మీకు పిక్స్ రూపంలో పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మినిమం 5 to 10 saris తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ చేసి చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్లాక్కి గ్రీన్ బార్డర్స్ అయితే వచ్చిందండి. సారీ అయితే చూడండి, సారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. జస్ట్ 499. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో వచ్చిందండి సారీ. సారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో ఫ్లోరల్ డిజైన్తో వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా ప్యారెట్ డిజైన్తో పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ అయితే వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీ. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది సిల్వర్ బార్డర్స్తో వచ్చిందండి సారీ. కంప్లీట్ బ్లాక్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా బ్లాక్ కలర్లో ఫ్లోరల్ డిజైన్తో లీఫ్ డిజైన్తో చాలా బాగుందండి. బార్డర్స్ వచ్చేసి సిల్వర్ బార్డర్స్ వచ్చే బ్లౌజ్ రన్నింగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది లైన్స్ మోడల్ సారీ అండి. పాడ మోడల్లో లైన్స్ మోడల్ సారీ. సారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సారీ చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ సారీ అండి. వైలెట్కి ఫ్లోరల్ డిజైన్తో రిచ్ పళ్ళుతో వచ్చిందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. డిజైన్ అయితే డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. లేటెస్ట్ డిజైన్స్ అన్నీ వచ్చాయండి ఈ మోడల్లో. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది 3 కలర్స్ సారీ అండి. ఫ్లోరల్ డిజైన్లో సారీ అంతా కూడా 3 కలర్స్ రన్ అవుతుందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుంది. చూడండి, పళ్ళు పట్టు వచ్చేసి ఇలాగా పీకాక్ డిజైన్తో వస్తుందండి. కాంట్రాస్ట్ సారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో అంబ్రెల్లా డిజైన్తో వచ్చిందండి. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లోనే అంబ్రెల్లా డిజైన్తో అయితే వచ్చింది. సారీ అయితే చూడండి, సారీ అంతా కూడా అంబ్రెల్లా డిజైన్తో పళ్ళు వచ్చేసి ప్యారెట్ పళ్ళుతో చాలా ఎక్సలెంట్గా ఉందండి. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి ఇది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బ్లాక్ కలర్ సారీ అండి. స్ట్రైప్స్ అలాగే ఫ్లోరల్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితేనే. సారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. జస్ట్ 499కి అందిస్తున్నామండి. ఈ సారీస్ అయితే మీకు ఎప్పుడూ రావండి. మరీ ఇంత తక్కువ రేటుకి ఇంత క్వాలిటీ సారీస్ మళ్ళీ మళ్ళీ రావండి. త్రిపుర సిల్క్ ప్రింటెడ్ సారీస్ మన రాజు సారీ మందిర్లో ఆఫర్లో జస్ట్ 499కి అందిస్తున్నామండి.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. త్రిపుర సిల్క్లో ఇది డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీస్ అయితే మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. లేటెస్ట్ డిజైన్స్, ఇదివరకు ఎప్పుడు రాని డిజైన్స్ అన్నీ వచ్చాయండి. చూడండి, శారీలో డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది 3 కలర్స్లో డిజైన్ అండి. ఇది 3 కలర్స్లో ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది శారీ అయితేనే. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో 3 కలర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ 499కి అందిస్తున్నామండి. ఇందులో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఈ శారీస్ అండి పిక్స్ రూపంలో పంపించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ శారీ అండి. పింక్కి పర్పుల్ బార్డర్తో వచ్చింది శారీ అయితేనే. పర్పుల్ అండ్ గ్రీన్ బార్డర్తో శారీ అంతా కూడా ఫ్లోరల్ అండ్ స్ట్రైప్స్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ శారీ. వైలెట్కి ఆరెంజ్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా డిజైన్ అయితే వచ్చింది, ఆల్ ఓవర్ డిజైను చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ఆరెంజ్ కలర్కి గ్రీన్ బార్డర్తో అయితే వచ్చిందండి శారీ. శారీ డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది. చాలా క్లాస్ డిజైన్స్ అయితే వచ్చాయండి ఈ వీడియోలో. ఈ ఆఫర్ శారీస్లో జస్ట్ 499, 499 రూపాయలకి అందిస్తున్నామండి ఈ శారీస్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది శారీ అయితేనే. అందరూ మన వీడియో కింద అడిగే క్వశ్చన్ ఏంటంటే, కామెంట్లో అడిగే క్వశ్చను, మీ షాప్ ఎక్కడ, మీ షాప్ ఎక్కడ? మా షాప్ వచ్చేసి కాకినాడ డిస్టిక్ పిఠాపురంకి అతి సమీపంలో తాటిపర్తి గ్రామంలో అపర్ణాదేవి టెంపుల్ దగ్గరలోనే ఉంటుందండి మా షాపు. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. కానీ ఈ ఆఫర్ శారీస్ ఇవి లేకపోతే వేరే వేరే ఆఫర్ శారీస్ ఉంటాయి. మీరు ఏదో ఒక శారీస్ తీసుకునేలా ఉంటే డైరెక్ట్గా మన షాప్కి విజిట్ చేసి రావచ్చండి. మీరు కాల్ చేసి వస్తే మీరు అడిగిన ఆఫర్ శారీస్ ఉన్నాయో లేదో నేను క్లియర్గా చెప్తాను. అప్పుడు మీరు రావడానికి ఈజీగా ఉంటుంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఉప్పాడ లైన్స్ మోడల్ శారీ అండి. ఇది లైన్స్ మోడల్ శారీ. శారీ అంతా స్ట్రైప్స్ వస్తాయి. స్ట్రైప్స్లో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. రిచ్ పళ్ళు డిజైను, అలాగే శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ శారీ. పింక్కి వైలెట్ బార్డర్స్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. శారీ డిజైన్ చూడండి, లేటెస్ట్ డిజైన్స్ అన్నీ వచ్చాయండి ఈ శారీస్లో. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది అంబ్రిల్లా డిజైన్తో వచ్చిందండి శారీ అయితేనే. శారీ అంతా కూడా అంబ్రిల్లా డిజైన్ వచ్చింది. Pink colour sari, violet border అయితే వచ్చింది చూడండి, పర్పుల్ బార్డర్, అలాగే పింక్ కలర్ శారీ అంబ్రిల్లా డిజైన్తో వచ్చిందండి.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది లైన్స్ మోడల్ శారీ అండి. లైన్స్ మోడల్లో అంబ్రిల్లా డిజైన్తో వచ్చిందండి శారీ అయితేనే. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా అంబ్రిల్లా డిజైన్ వస్తుంది చూడండి. జస్ట్ 499కి అందిస్తున్నామండి మన రాజు శారీ మందిర్లో ఆఫర్లో ఈ శారీస్ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ శారీ అండి. వైలెట్కి ఆరెంజ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైనో. ఇలాంటి మరెన్నో ఆఫర్ శారీస్ కోసం మన Raju saree mandir ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ గురించి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే మన Raju saree mandir ఆఫర్లు అందించే శారీస్ మరి ఇంకెక్కడ దొరకవండి. మీరు రేట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ రేట్కి మంచి క్వాలిటీ శారీస్ అందించడంలో మన Raju saree mandir ఎప్పుడు మీ ముందు ఉంటుంది. మంగళగిరి పట్టు శారీస్ అయితే చూద్దామండి. ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. జస్ట్ 699 మాత్రమే అండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మన ఫస్ట్ శారీ చూద్దామండి. శారీ వచ్చేసి శారీ అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలాగ స్ట్రైప్స్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలాగ కంచి బార్డర్తో అయితే వస్తుందండి. వేవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి ఈ శారీస్. శారీస్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పళ్ళు పాటు వచ్చేసి స్ట్రైప్స్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇక్కడ కంచి బార్డర్ అయితే రన్ అవుతుందండి. శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. జస్ట్ 699 మాత్రమే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది స్మాల్ బార్డర్లో శారీ అండి. శారీస్ అన్నిటికీ కూడా పళ్ళు పాటు వచ్చేసి ఇలాగా స్ట్రైప్స్ మాత్రమే వస్తాయండి. శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చి మంగళగిరి పట్టు శారీ అండి. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి మీకు పళ్ళు బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి. పళ్ళు పాటులో స్ట్రైప్స్ అయితే వస్తాయి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ శారీ అండి. టెంపుల్ బార్డర్తో వచ్చింది శారీ అయితేనే. పళ్ళు వచ్చేసి ఇలాగ స్ట్రైప్స్ అయితే వస్తుందండి. small mistake sarees అండి. ఎక్కడో చిన్న చిన్న థ్రెడ్ మిస్టేక్స్ ఉంటాయి, మరీ పెద్ద మిస్టేక్స్ అయితే ఉండవండి. ఒకదానికి మిస్టేక్స్ పెద్దగా ఉండొచ్చు. అందుకే జస్ట్ మంగళగిరి పట్టు శారీస్ జస్ట్ 699కి అందిస్తున్నామండి. శారీస్ అయితే చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి ఆఫర్ శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. డార్క్ సిమెంట్ కలర్ శారీ అండి ఇది. పళ్ళు వచ్చేసి పైతానీ బార్డర్ పళ్ళు అయితే వచ్చింది. పైతానీ బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితేనే శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైన్స్ అయితే వస్తాయండి. పళ్ళు పాటు వచ్చేసేటప్పటికి ఇలా లైన్స్ అయితే వస్తాయి. శారీ అంతా కూడా మీకు ఇలాగా పైతానీ బార్డర్ డిజైన్తో అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ 699కి అందిస్తుందండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే శారీస్ ఫుల్గా ఓపెన్ చేయడానికి కుదరట్లేదండి. ఇవి ఫోల్డింగ్స్ రావట్లేదు సరిగ్గానే, అందుకని జస్ట్ ఇలా నార్మల్గా ఓపెన్ చేస్తున్నాను. జస్ట్ 699, 699 రూపాయలకి అందిస్తున్నామండి. శారీస్ అయితే చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ డిజైన్ అయితే అదిరిపోయిందండి. క్రీమ్ కలర్ శారీ, క్రీమ్కి మీకు బార్డర్ అయితే వచ్చింది, కంచి బార్డరు. శారీ పళ్ళు పాటు చూడండి, ఇలాగ స్ట్రైప్స్ అయితే వస్తాయి. శారీ అంతా కూడా ప్లెయిన్ అయితే వస్తుంది, విత్ బార్డర్తో వస్తుందండి. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది స్మాల్ బార్డర్ శారీ అండి. స్మాల్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది సిమెంట్ కలర్ శారీ. శారీలో మీకు పళ్ళు ప్రతి శారీ లాగే దీనికి కూడా ఇలాగే స్ట్రైప్స్ అయితే వస్తాయండి. శారీ అంతా కూడా సేమ్ యాష్ కలర్ అయితే రన్ అవుతుంది శారీ చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ప్రతి శారీకి కూడా అలాగే స్ట్రైప్స్ మాత్రమే వస్తాయండి. స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ అయితే వస్తుందండి. అందుకని మీకు ఇలాగే శారీస్ చూపిస్తాను చూడండి. శారీస్ ఓపెన్ చేయడం కొంచెం కష్టంగా ఉండడం వల్ల ప్రతి శారీ కూడా ఇలాగ ఓపెన్ ఇలాగే చూపిస్తాను చూడండి. ప్రతిసారి ఇలాగ ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్స్, అలాగే పళ్ళు లైన్స్ అయితే వస్తుంది, బ్లౌజ్ అయితే రన్నింగ్ అయితే వస్తుందండి. జస్ట్ 699. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైట్ కలర్ శారీ అండి. వైట్ కలర్ శారీకి కంచి బార్డర్ అయితే వచ్చింది. శారీ ప్రతి శారీ లాగే దీనికి కూడా అలాగే వస్తుంది, విత్ కంచి బార్డర్ వస్తుందండి. Sari white colour sari, white జరీతో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ చూడండి, బార్డర్ అయితే టెంపుల్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది. ప్లెయిన్లో చిన్న బార్డర్ అయితే ఉందండి. జస్ట్ 1.5 ఇంచ్ బార్డర్ అయితే వస్తుంది, సిల్వర్ బార్డర్. శారీ అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. Don't miss this offer. Just 699 మాత్రమే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఫుల్ వైట్ కలర్ శారీ అండి. శారీ అయితే టెంపుల్స్ కట్టుకోవడానికి అట చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు శారీ, షైనింగ్ అయితే చూడండి. శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, గోల్డ్ జరీ బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా వైట్ కలర్ అయితే వస్తుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇలాగే మంచి కంచి బార్డరు, టెంపుల్ బార్డర్తో వచ్చిందండి. శారీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మీకు మార్కెట్లో 3000 రూపాయల పైన ఉంటుందండి శారీ అయితేనే. మన రాజు శారీ మందిర్లో వేవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ అంతా రెడ్ కలర్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి ఇలాగా రుద్రాక్ష బార్డర్తో, టెంపుల్ బార్డర్తో అయితే వచ్చిందండి. శారీ చూడండి, ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను హామీ ఇస్తున్నానండి, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. మంగళగిరి పట్టు శారీస్ జస్ట్ 699కి అందిస్తున్నామండి, వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైట్ కలర్ శారీ. శారీలో చూడండి, ఇలాగా యారో మార్క్ డిజైన్తో బార్డర్లో డిజైన్ అయితే వచ్చిందండి. కంచి బార్డర్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి బార్డర్ అయితేనే. అండ్ వైట్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. అలాగే మీరు ఇప్పుడు దాకా చూసిన శారీస్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
మన నెక్స్ట్ శారీ అయితే చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. శారీ అంతా కూడా మీకు గ్రీన్ కలర్ అయితే వస్తుంది. పళ్ళులో వచ్చేసి చెప్పాను కదండి, మీకు ఫస్ట్లో ఓపెన్ చేసి చూపించాను, స్ట్రైప్స్ అయితే వస్తాయి. శారీ అంతా కూడా ఇలాగా కంచి బార్డర్ రన్ అవుతుంది. చూడండి, ఇవి మార్కెట్లో మీరు రేట్ ఒకసారి కంపేర్ చేసుకోండి. మీకు రేట్ అయితే 3000 అలాగే 3500 రేంజ్లో ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. మన రాజు శారీ మందిర్లో జస్ట్ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది గోల్డ్ జెరీ బార్డర్ వచ్చిందండి. Small border, 1.5 inch border, cement colour sari అండి. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైట్ కలర్లోనే కంచి బార్డర్ చూడండి, ఇలా పీకాక్ డిజైన్తో వచ్చింది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, కనిపిస్తుందండి. సిల్వర్ పీకాక్ డిజైన్తో వచ్చిందండి, కంచి బార్డర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఇదివరకు మన రాజు శారీ మందిర్లో మీరు శారీస్ తీసుకున్నట్లయితే మీరు ఏ శారీస్ తీసుకున్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ కూడా నాకు చాలా వాల్యుబుల్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది చూడండి, మీకు రుద్రాక్ష బుటాలో టెంపుల్ బార్డర్తో వచ్చిందండి శారీ. శారీ అంతా కూడా వైన్ కలర్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది టెంపుల్ బార్డర్లో కంచి బార్డర్తో వచ్చిందండి శారీ. శారీ అంతా సిల్వర్ జరీ బార్డర్తో వచ్చింది. శారీ కలర్ అంతా కూడా చాలా క్లాస్ కలర్స్, చాలా క్లాస్ కలర్స్ అయితే వచ్చాయండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 699. రీసేల్ చేసుకున్న వాళ్ళకి మరీ మరీ చెప్తున్నానండి, మీకు చాలా అంటే చాలా మంచి మార్జిన్స్ వస్తాయి ఈ శారీస్లో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. నెమలకంఠం కలర్లో కలనేతలో స్మాల్ బార్డర్ శారీ అండి. 1.5 ఇంచ్ బార్డర్ అయితే వస్తుంది శారీ చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కలనేత కలర్ శారీ, గోల్డ్ జరీ బార్డర్తో వచ్చిందండి. 1.5 ఇంచ్ బార్డర్లోనే మంగళగిరి పట్టు శారీస్ అండి. వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699, 699 రూపాయలకే మంగళగిరి పట్టు శారీస్ రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఆఫర్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది skirt border Pochampally design sari అండి. శారీ బార్డర్ అంతా కూడా, శారీ అంతా కూడా ఇలా బార్డర్లో ఇలా స్మాల్ కంచి బార్డర్ వచ్చి పైన టెంపుల్ బార్డర్ వచ్చి మిడిల్లో పోచంపల్లి డిజైన్తో వస్తుందండి శారీ. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితేనే. నాకు పర్సనల్గా ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. 699కి అందిస్తున్నామండి చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సిమెంట్ కలర్ శారీ అండి. డార్క్ సిమెంట్ కలర్కి సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా క్లాస్ కలర్స్ అన్నీ వచ్చాయండి ఈ ఆఫర్లోనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది రెడ్ కలర్ అండి. చిల్లీ రెడ్ కలర్కి సిల్వర్ టెంపుల్ బార్డర్తో వచ్చిందండి శారీ. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సిల్వర్ స్మాల్ జరీ బార్డర్తో ప్యూర్ వైట్ కలర్ శారీ అయితే వచ్చిందండి. సిల్వర్ బార్డర్తో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి వైట్ శారీస్. పట్టు శారీస్ ముఖ్యంగా మీరు టెంపుల్కి వెళ్ళడానికి కట్టుకునే వాళ్ళకి కట్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. అలాగే మీకు ఫంక్షన్ వేర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి పట్టు శారీస్ ఇవి. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటాయి. జస్ట్ 699కి అందిస్తున్నామండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది నెమలకంఠం కల్నేత కలర్ శారీ అండి. శారీ అంతా కూడా చూడండి ప్లెయిన్ అయితే వస్తుంది. మిస్టేక్స్ అంటే చూడండి ఇలాగా చిన్న చిన్న థ్రెడ్ అయితే ఉంది. ఇలాంటి మిస్టేక్స్ అన్నీ ఉంటాయండి. ఈ శారీస్ ఈ మిస్టేక్స్ వల్లే జస్ట్ 699కి అందిస్తున్నాయి ఈ శారీస్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ అంతా కూడా కల్నేత కలరు శారీ బార్డర్ వచ్చేసి 1.5 ఇంచ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీకి అయితే పళ్ళు బ్లౌజు ఇలాగా పింక్ కలర్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. వైట్ కలర్ శారీలో కంచి బార్డర్తో వచ్చిందండి. పికాక్ బార్డర్స్ గోల్డ్ బార్డర్తో కంచి బార్డర్తో అయితే వచ్చింది. ఈ శారీ కొంచెం నలిగిందండి. నలగడం వల్ల జస్ట్ ఆఫర్లో అయితే తీసుకురావడం జరిగింది. 699. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది మెరూన్ రెడ్ శారీ అండి. మెరూన్ రెడ్ శారీకి ఇలాగా గ్యాప్ బార్డర్ అయితే వచ్చిందండి. హాఫ్ ఇంచ్ అటు సైడ్, హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ 699కి అందిస్తున్నామండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఈ శారీస్ అన్ని పిక్స్ రూపంలో పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది స్మాల్ బార్డర్ శారీ. ఇది కూడానే చూడండి 1.5 ఇంచ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ కలర్ అయితే రన్ అవుతుందండి. మంగళగిరి పట్టు శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కంచి బార్డర్తో వచ్చిందండి శారీ. శారీ అంతా కంచి బార్డర్తో వచ్చింది. శారీ అంతా ఇలా ప్లెయిన్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. మీకు ఫస్ట్లో ఓపెన్ చేసి చూపించాను కదండి, అలాగే వస్తాయి శారీస్ అన్నీ. శారీస్ ఓపెన్ చేయడానికి వీలు కాక మీకు ఇలా డైరెక్ట్గా చూపిస్తున్నాను. శారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ శారీస్ అండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు మామూలుగా మీకు సింగిల్గా శారీ తీసుకునే వాళ్ళకి మీకు శారీకి అమౌంట్ అయితే చాలా సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి మంచి మార్జిన్స్, చాలా మంచి మార్జిన్స్ అయితే వస్తాయండి ఈ శారీస్లో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది మెజంతా పింక్ కలర్ శారీ అండి. మెజంతా కలర్కి ఇలాగా స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది బేబీ పింక్ కలర్ శారీ అండి. శారీకి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. శారీకి స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి, స్మాల్ సిల్వర్ బార్డర్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కంచి బార్డర్ శారీ. చూడండి, ఇలా టెంపుల్ బార్డర్తో కంచి బార్డర్ అయితే వచ్చింది. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రతి శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చూడండి, నెంబర్ 1 క్వాలిటీ మంగళగిరి పట్టు శారీస్. చాలా బ్యూటిఫుల్ శారీస్ జస్ట్ 699కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కంచి బార్డర్తో వచ్చిందండి శారీ. పెసర గ్రీన్ కలర్ శారీ. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి శారీ డిజైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చాయండి ఆఫర్లో జస్ట్ 699కే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది డార్క్ కనకాంబరం కలర్ శారీ అండి. స్మాల్ బార్డర్తో అయితే వచ్చింది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది టెంపుల్ బార్డర్తో వచ్చిందండి శారీ. శారీ అంతా కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితేనే.
మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైట్ కలర్ శారీ అండి. వైట్ కలర్ శారీకి విత్ కంచి బార్డర్తో, సిల్వర్ కంచి బార్డర్తో అయితే వచ్చిందండి. చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. శారీకి స్మాల్ బార్డర్తో వచ్చిందండి రెడ్ కలర్ శారీ. శారీ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఎల్లోకి కల్నేత శారీ అండి. ఎల్లో అండ్ పింక్ కల్నేత శారీ. శారీ చూడండి, స్మాల్ బార్డర్తో 699 మాత్రమే అండి. 699 రూపాయలకి అందిస్తున్నాం మన రాజు శారీ మందిర్లో ఆఫర్లో. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కల్నేత శారీ అండి. శారీ అంతా స్మాల్ బార్డర్తో అయితే వచ్చింది. చిన్న చిన్న మిస్టేక్స్, వేవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. చూడండి, శారీ అంతా కూడా స్మాల్ బార్డర్తో వచ్చింది. కల్నేత శారీ, పర్పుల్ కలర్ శారీ అండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. వైట్ కలర్ శారీ, స్మాల్ సిల్వర్ బార్డర్తో అయితే వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, చాలా క్లాస్గా ఉందండి డిజైన్ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కల్నేత కలర్ శారీ అండి. స్మాల్ బార్డర్తో చూడండి ఎంత క్లాస్గా ఉందో డిజైన్ అయితేనే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది చూడండి, శారీ కంచి బార్డర్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ రేటుకి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 699 మాత్రమే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వైట్ కలర్ శారీ అండి. కంచి బార్డర్తో చూడండి, కంచి సిల్వర్ బార్డర్తో ఎంత బ్యూటిఫుల్గా శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. Don't miss this offer. ఈ వీడియోలో మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీస్ కూడా చూద్దామండి. ఇవి కూడా జస్ట్ 699కి అందిస్తున్నామండి. ఈ శారీస్ కూడా మీకు ప్రతి శారీ కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్లెయిన్ శారీ అండి. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మంగళగిరి పట్టు శారీస్ జస్ట్ 699 మాత్రమే అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది బాటిల్ గ్రీన్ కల్నేత శారీ అండి. ఇది బాటిల్ గ్రీన్కి రెడ్ కల్నేత శారీ. శారీ అంతా చూడండి, జస్ట్ 699 అండి. ప్లెయిన్ శారీస్, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ అయితే వస్తుంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ కలర్ శారీ అండి. శారీ అంతా కూడా పింక్ అయితే వస్తుంది. ప్లెయిన్ శారీ, ఆఫీస్ వేర్కి కానీ క్లాస్గా మెయింటెనెన్స్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ప్లెయిన్ మంగళగిరి పట్టు శారీస్. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ అంతా కూడా ఇలాగ కల్నేత గ్రీను ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ చూడండి, ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 699 మాత్రమే. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. వైలెట్కి కల్నేత శారీ అండి. ఇది పర్పుల్ కలర్ అయితే వస్తుంది. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది పింక్ ప్లెయిన్ శారీ అండి. చూడండి, సారీస్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మన షాప్ వచ్చేసి pithapuram దగ్గర tatiparthi అండి. అపర్ణాదేవి టెంపుల్ సమీపంలోనే ఉంటుంది మన షాపు. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది మస్టర్డ్కి రెడ్ కల్నేత సారీ అండి. చూడండి, చాలా క్లాస్గా ఉంది సారీ అయితే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బార్డర్స్ వచ్చేసి వైట్ వస్తుంది, బాడీ వచ్చేసి మిడిల్లో ఇలాగా సిమెంట్ కలర్ అయితే వస్తుందండి. సారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది నెమలికంఠం కలర్ సారీ అండి. సారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్, వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి ఈ మంగళగిరి పట్టు సారీస్. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది కాఫీ కలర్ సారీ అండి. సారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ అయితేనే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది గ్రీన్ కలర్ సారీ అండి. ఇది ఒక షేడ్ గ్రీన్ అయితే వస్తుంది. చూడండి, షేడెడ్ గ్రీన్ చాలా క్లాస్గా ఉంది సారీ అయితేనే. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది వైట్ కలర్ సారీ అండి. కంప్లీట్ వైట్ కలర్ సారీ. చూడండి, సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది కల్నేత కలర్ సారీ అండి. అలాగే మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించినట్లయితే ఆ సారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది పెసర గ్రీన్ కలర్ సారీ అండి. సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఈ సారీస్ అన్ని పిక్స్ రూపంలో పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మినిమం 5 to 10 saris, ఎన్ని సారీస్ తీసుకున్నా సరే మీకు వీడియో కాల్ చేసి కన్ఫర్మ్ చేసి చూపించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. సారీ అంతా కూడా ఇలాగ పింక్ కలర్ అయితే వస్తుందండి. మిడిల్లో బార్డర్స్ అయితే ఇలా సిమెంట్ కలర్ అయితే వస్తాయండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. చూడండి, సారీ అంతా కూడా ప్లెయిన్ క్లాస్ కలర్స్ అన్నీ వచ్చాయండి. చాలా అంటే చాలా క్లాస్ కలర్స్ వచ్చాయి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ సారీ అండి. చూడండి, మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే నాకు మెసేజ్ చేసినట్లయితే ఆ సారీ మీకు బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది లైన్స్ సారీ అండి. సారీ అంతా కూడా ఇలా లైన్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కూడా లైన్స్ అయితే వస్తాయండి. జస్ట్ 699. వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందించడం జరుగుతుందండి ఈ సారీస్. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. సారీ అంతా కూడా కలనేత ఆనంద్ బ్లూ కలర్ అయితే వస్తుందండి. బాడీ బార్డర్స్ వచ్చేసి వైట్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అయితే వస్తుందండి ఈ సారీకి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. సారీస్ అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా క్లాస్గా ఉన్నాయండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. స్ట్రైప్స్ సారీ అండి. సారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఈ స్ట్రైప్స్ అయితే వస్తాయండి. సారీ జస్ట్ 699 మాత్రమే అండి. 699 రూపాయలు మాత్రమే మంగళగిరి పట్టు సారీస్.
మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది కనకాంబరం కలర్ సారీ అండి. కనకాంబరం కలరు సారీ అంత ప్లెయిన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితేనే. నెక్స్ట్ సారీ చూద్దామండి. సారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జస్ట్ 699కి అందిస్తున్నామండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ సారీ అండి. సారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది కలనేత క్రీమ్ కలర్ సారీ అండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మంగళగిరి పట్టు సారీస్ చూడండి. ఈ రేట్కి అయితే మీరు ఎక్కడైనా ట్రై చేయొచ్చండి. ఇది డ్రెస్ మెటీరియల్ కింద కూడా వాడుకోవచ్చు. మీరు మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్ కొన్నా సరే 2000 రూపాయలు ఉంటుందండి. మనం జస్ట్ 699కి అందిస్తున్నాం. ఇది ఒకసారి చెక్ చేయండి మీరు. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది కలనేత కలర్ అండి. నెమలకంఠం కలర్కి కలనేత కలరు సారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది సిమెంట్ కలర్ అండి. లైట్ సిమెంట్ కలరు సారీ అంతా ప్లెయిన్ అయితే వస్తుంది. లైట్ సిమెంట్ కలర్ సారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మన నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది light sky blue colour sari చూడండి. ఇది లాస్ట్ సారీ ఈ వీడియోకి. ఇలాంటి మరిన్ని ఆఫర్ సారీస్ కోసం మన Raju saree mandir ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయండి. మన రాజు సారీ మందిర్లో అందించే ఆఫర్ సారీస్ ఈ రేటుకైతే ఇంక ఎక్కడా రావండి. అంత క్వాలిటీ సారీస్ అంత తక్కువ రేటుకి అందించడానికి మన Raju saree mandir ఇప్పుడు మీ ముందుంటుంది. రీసెల్లర్స్కి మోస్ట్లీ welcome అండి. మనం అందించే ప్రోడక్ట్ మీకు సారీకి సారీ లాభం వస్తుంది, అంత మార్జిన్ వస్తాయి మీకు. అంత క్వాలిటీ సారీస్ అంత తక్కువ రేటుకి అందిస్తున్నామండి. మీరు రీసెల్లర్స్ అయితే మన Raju saree mandir ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మేము ఇచ్చే ఆఫర్ సారీస్ మీకు సారీకి సారీ లాభం వస్తుంది. అంత మంచి సారీస్ అంత తక్కువ రేటుకి అయితే అందిస్తాం. Thank you for watching. Have a nice day.